హలో,
హలో
కొత్త బంగారు లోకానికి స్వాగతం.
చెప్పమ్మా, రిటైర్డ్ ఏసీపీ గారు మాట్లాడుతున్నారు మీతో, సీనియర్ పోలీస్ ఆఫీసర్. చెప్పండి అమ్మా.
చెప్పండమ్మా, మీ సమస్య ఏంటో.
సార్, నా పేరు పూజిత. నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను. ఎప్పటి నుంచో నేను ఒక సమస్యను ఫేస్ చేస్తున్నాను.
చెప్పమ్మా.
అది మీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
పర్వాలేదమ్మా.
అంటే ఫస్ట్లో కొంచెం ఓకే పర్లేదు, కానీ ఇప్పుడే కొంచెం ఆ సమస్య కొంచెం పెద్దగా అవుతున్నట్లు అనిపిస్తుంది నాకు. మీతో చెప్తే మీరు దాన్ని రిసీవ్ చేసుకుంటారో,
పర్వాలేదమ్మా, మీరు సంకోచించకుండా చెప్పండి.
నిర్భయంగా చెప్పొచ్చమ్మా.
అదే మీతో చెప్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారని కొంచెం భయం వేస్తుంది సార్.
ఏం లేదు తల్లి, మీ కుటుంబ సభ్యులు అనుకో, ఒక అన్నకో లేకపోతే అక్కకో లేకపోతే పెదనాన్నకో ఎవరికో చెప్తున్నాను అనుకో, మీ దగ్గర వాళ్ళకే చెప్తున్నాను చెప్పు.
Okay sir.
చెప్పు తల్లి,
సార్, లాయర్ మేడంతో చెప్తాను
చెప్పండి, మాట్లాడండి.
చెప్పమ్మా, చెప్పు.
మేడం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నాకు ఒక 1 ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది మేడం.
ఓకే.
నేను ఇక్కడ మన హైదరాబాద్లో ఉంటాను.
ఓకే.
నేను కొంతకాలంగా ఒక సమస్యను ఫేస్ చేస్తున్నాను మేడం.
చెప్పమ్మా, పర్లేదు చెప్పు పూజిత.
చెప్పమ్మా పూజిత.
చెప్తున్నాను మేడం.
చెప్పమ్మా.
ఇప్పుడు నేను చెప్పేది విని మీరు నా గురించి ఏమనుకోకండి మేడం.
ఏమి అనుకోనమ్మా, మీ సమస్యకు పరిష్కారం ఇవ్వడానికే ఉన్నాం, చెప్పండి.
చెప్తా. అంటే నాకు ఒక 1 ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది మేడం. హలో.
చెప్పమ్మా, వినిపిస్తుంది, చెప్పు.
ఒక 6 మంత్స్ బ్యాక్ నేను మా హస్బెండ్ దగ్గర ఒక న్యూడ్ వీడియో చూశాను ఫోన్లో. తను చూస్తూ అయితే ఎందుకో మళ్ళీ చూడాలి అనిపించి తను లేని టైంలో చూశాను అనమాట.
ఓకే.
తన ఫోన్లో నాకు కనిపించింది
ఓకే. అంటే అది ఏదైనా ఫార్వర్డెడ్ అమ్మా, లేకపోతే పోర్న్ వెబ్సైట్లో చూసారా?
వెబ్సైట్లోనే మేడం.
ఓకే.
ఓకే.
తను చూస్తుంటే నేను కూడా చూశాను. నాకు ఎందుకో మళ్ళీ ఒక చూడాలనిపించి అలా ఒక 2-4 టైమ్స్ అట్లా చూశాను. అప్పటి నుంచి నేను దానికి ఎడిక్ట్ అయిపోయాను మేడం. ఎంతలా అంటే ఇప్పుడు ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాం కదా, కొంచెం గ్యాప్ అంటే ఏదైనా ఖాళీగా కూర్చున్నా కూడా ఫోన్లో ఇక అదే చూస్తున్నాను మేడం.
ఓకే.
అంతలా ఎడిక్ట్ అయిపోయాను దానికి నేను.
మళ్ళీ ఒకవేళ నెట్ ప్రాబ్లం ఏమన్నా అవుతుందేమోనని ఒక వీడియో ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని మరీ పెట్టుకున్నాను మేడం.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఆ సమస్య నుంచి బయటికి రావాలనుకుంటున్నావా?
ఇది మేడం నా సమస్య. ఇది నాకు చాలా ఇబ్బందిగా మారిపోయింది.
ఒక అలవాటుగా మారింది. చెప్పమ్మా.
అవును అవును సార్.
హ్మ్.
ఒకవేళ ఆ రోజుకు చూడలేకపోయావనుకో నువ్వు, ఎలా ఉంది నీకు నీ పరిస్థితి చెప్పు? అడిక్ట్ అయ్యా అని అంటున్నావు. మీ ఆయనకు తెలుసా నువ్వు ఇలా చూస్తున్నావని?
నేను అది చూడటం మా హస్బెండ్ చూసారు ఒకసారి.
యాహ్!
అతను చూసిన దగ్గర నుంచి నన్ను అవాయిడ్ చేస్తున్నాడు.
ఆయన మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు.
హ్మ్.
నన్ను అవాయిడ్ చేయడం వల్ల నేను ఇంకొక పర్సన్ కి దగ్గర అవుతానేమో అని నాకు భయం వేస్తుంది.
ఓకే. మరి మీరు ఆయనతో చెప్పాలి కదా! ఆయన అవాయిడ్ చేసినా మీరు దగ్గరవ్వడానికి ప్రయత్నించాలి. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనం మనసు విప్పి మాట్లాడుకోవడం వల్ల చాలా వరకు సమస్యలు పోతాయి.
అంటే నేను అన్ని విషయాలు అట్లనే మాట్లాడతాను, బట్ దీని గురించి డిస్కస్ చేయలేకపోతున్నాను మేడం.
ఆల్రెడీ అతను మీరు చూస్తున్నప్పుడు చూసాడని అన్నారు కదా!
ఎంత దగ్గరికి అంటే ఎంత దగ్గరికి తీసుకోవాలనుకున్నా తను నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, దూరం పెట్టేస్తున్నాడు. అదే ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు.
అంటే పోర్న్
ఇందులో
అంటే వేరే వాళ్ళతో ఏమైనా ఎఫెక్ట్ ఉందా?
అనేటువంటిది మగవాళ్ళు చూస్తే పర్లేదు, ఆడవాళ్ళు చూస్తే ఆడవాళ్ళ యొక్క క్యారెక్టర్ తప్పు అనేటువంటి భావన మీ హస్బెండ్‌కు ఉంది కాబట్టి, అంటే తను చూస్తే పర్లేదు. అయితే భార్య చూస్తే, ఎందుకంటే మీకు తెలుసు ముఖ్యంగా పోర్న్‌లో ఒక విచ్చలవిడి శృంగారత్వం అనేటువంటిది కానీ, which is అన్‌న్యాచురల్‌గా ఉన్నటువంటిది ఉంటే, అమ్మో! నా భార్య ఇటువంటి విషయాలను నా దగ్గర నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తుందేమో, సమయం కావచ్చు, తృప్తిపరచడం కావచ్చు, లేకపోతే రకరకాల పద్ధతులు కావచ్చు. దీనివల్ల ఒక రకమైనటువంటి గిల్ట్, ఇన్‌సెక్యూర్డ్ భావన మగవాళ్ళలో ఉంటూ తలెత్తుతుందనేటువంటిది ఒక అధ్యయనంలో, అంటే ఒక స్టడీలో, సైకాలజీ స్టడీలో, ఎస్పెషలీ పోర్న్ అనేటువంటి సబ్జెక్ట్‌లో ముఖ్యంగా ఆడవాళ్ళు అడిక్ట్ అయ్యారంటే మగవాళ్ళ నుంచి ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్ ఉంటుంది. ఎస్, నాకు చాలా చాలా ఉండాలి అంటే ముఖ్యంగా ఆడవారికి నేచర్ ఏమిస్తుందంటే కొంత కంట్రోల్ అనేటువంటిది ఉంటుంది. సమాజాన్ని కూడా పట్టించుకుంటారు, పిల్లలను, కుటుంబాన్ని కూడా పట్టించుకుంటారు. విచ్చలవిడితనాన్ని కానీ లేకపోతే విశృంఖలత్వాన్ని కానీ అటువైపు వెళ్ళరన్నట్టు కొంత బ్యాలెన్స్డ్గా ఉంటారు మగవారితో కంపేర్ చేస్తే. కానీ ఇలా అడిక్ట్ అయిపోతే, ఇలా చూస్తున్నారంటే, మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు? ఆ విధంగా ఏమైనా ఎక్స్ప్రెస్ చేశారా? అటువంటిది ఆయన కలిగిందేమో. ఎస్ అమ్మా, చెప్పండి.
లేదు, అలా ఏం లేదు సార్. ఇంకో విషయం చెప్పాలి సార్ మీకు.
చెప్పండి.
అంటే ఈ మధ్యన మా ఆయన ఆఫీస్ టూర్స్ అని ఇట్లా బయటకు వెళ్ళడం ఎక్కువ జరుగుతుంది సార్. అసలుకే అవాయిడ్ చేస్తున్నారు, మళ్ళీ ఈ టూర్స్ అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతున్నారు. ఇట్లా నాకు ఇవి చూసినప్పుడల్లా ఏదోలా అనిపించి
ఓకే. ఇప్పుడు ఆవిడకు కావాల్సినటువంటి భర్త నుండి కావాల్సినటువంటి ప్రేమ, ఆప్యాయత అండ్ ఆ బయోలాజికల్ రిక్వైర్మెంట్ అనేటువంటిది ఫుల్ఫిల్ కాకపోతే ఆమె ఆలోచనలు కానీ ఇంకొక మగవాడి పైన ఇలా వెళ్తున్నాయి. ఇటువంటి సిచ్యువేషన్లో అమ్మ మీరు కల్పన ఏమని చెప్తారు, ఏమని అడుగుతారు?
యాక్చువల్‌గా porn videos wife and husband కలిసి చూడటము అనేది మంచి విషయమే. అందులో తప్పేమీ లేదు పర్సనల్‌గా. కానీ అతనికి డాక్టర్ గారన్నట్లు కొన్ని సంకోచ భావాలు ఇలాంటివన్నీ ఉన్నాయి. మీరు కూడా మనసు విప్పి ఎందుకు చూస్తున్నాను? ఏ ఏ పరిస్థితిలో అలా చూసాను? అలా ఎందుకు అడిక్ట్ అయ్యాను? అనే విషయాన్ని స్నేహితంగా చెప్పడం వల్ల అతను అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది.
మా హస్బెండ్ ఇట్లా టూర్స్కి ఎక్కువ వెళ్ళటం వల్ల తన నుంచి కోరుకునే, తన నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసినవి జరగకపోవటం వల్ల ఇంటి పక్కన అతనితో
ఓకే. ఇల్లిసిట్ రిలేషన్ వచ్చింది మీకు.
సంబంధం పెట్టుకున్నారు.
అలా ఏం లేదు సార్, పెట్టుకుందామని అనుకుంటున్నాను. అలా ఒక 3-4 టైమ్స్ ఇంటికి కూడా వచ్చాడు మా హస్బెండ్ లేని టైంలోని.
ఓకే.
కానీ తనని నేను దగ్గరకు తీసుకోలేకపోయాను. నా మనసు ఎందుకో ఒప్పుకోలేదు, తప్పు చేస్తున్నానేమో అనిపించింది.
ఓకే. ఈమె ఆలోచన అంటే న్యాచురల్లీ ఇప్పుడు బయోలాజికల్ నీడ్స్ అనేటువంటి ఫుల్ఫిల్ కాకపోతే మైండ్ అనేటువంటిది ఎప్పుడు అటు ఇటు వైపు వెళ్తూ ఉంటుంది అన్నట్టు. అందుకే బాడీ మైండ్ ఆ హార్మోని అనేటువంటిది జీవితంగా మనం చెప్పవచ్చు. ఎప్పుడైతే బయలాజికల్గా ఆకలి వేసింది అనుకోండి, మనకు బాగా ఆకలి ఇంకా మరింతగా అయిపోతే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. చివరికి ఇక చనిపోదామని కూడా అనిపిస్తుంది, ఎవరైనా కొడదామని కూడా అనిపిస్తుంది. అందుకే ఆకలి ఉన్నప్పుడు మొదటి దశలోనే ఆ 1 to 10 ఉన్నటువంటి స్కేల్లో మనము మరీ 10 వరకు మనము అలానే వెయిట్ చేస్తే ఏమనిపిస్తుంది అంటే ఏది పడితే తినేసేస్తాము. అలా కాకుండా 5 to 6 మధ్యలో, అంటే 1 to 6 మధ్యలో మనకు ఆకలి వేస్తున్నప్పుడు మనం చూసి ఎంచుకొని నచ్చినది ఎలా తీసుకుంటామో, మనకి ఇలా అవాయిడెన్స్ జరిగింది అనుకున్నాం అంటే జీవితంలో బయోలాజికల్ నీడ్స్ ఫుల్ఫిల్ కాలేదనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మైండ్ వెర్రితలలు కూడా వెళ్ళేటువంటిది ఉంటుంది. అందుకే నేనేమంటానంటే జీవిత భాగస్వామి యొక్క అవసరాలను ముఖ్యంగా గుర్తించాలన్నట్టు, కోరికలను కూడా తెలుసుకోవాలన్నట్టు, వాటిని అత్యవసర పరిస్థితుల్లోకి తీసుకురాకూడదు, డిమాండ్ చేసేంత వరకు తీసుకురాకూడదు, నీవు లేకపోతే ఇంకొక పక్కదారులు నేను వెతుక్కుంటాననేటువంటి వరకు లాగకూడదు. అందుకే తోడు నీడ అన్నారు కాబట్టి ఇలా జరిగినప్పుడు చాలా సహజమమ్మ, ఇలా వస్తుంది. అది తప్పు పొరపాటు అనేటువంటి విధంగా కాకుండా, ఎందుకంటే ఇప్పుడు ఎలాంటి లా వచ్చిందంటే మనం ఎలా అయినా స్వేచ్ఛగా జీవించవచ్చు, కోరినటువంటి కోరికలను తీర్చుకునేటువంటి విధంగా ఒకవేళ సమ్మతం కన్సెంట్ అనేటువంటిది ఉంటే అనేటువంటి విధంగా చెప్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.